అందరికీ నమస్కారం. G&L Learning Zoneకి స్వాగతం. ఈరోజు మనం Python గురించి తెలుసుకుందాం. Python ఎందుకు నేటి టెక్నాలజీలో అంత ముఖ్యమైంది? మీ కెరీర్లో ఎలాంటి అవకాశాలు కలవుతాయో చూద్దాం. Python ఒక ప్రోగ్రామింగ్ భాష. ఇది సులభం, చదవడానికి తేలిక, కొత్తవారికి అనుకూలం. Web development, data science, machine learning, AI వంటి వాటికి Python వాడతారు. కోడింగ్ సులభం, కెరీర్ అవకాశాలు ఎక్కువ. డేటా అనలిస్ట్, వెబ్ డెవలపర్ వంటి ఉద్యోగాలు పొందవచ్చు. ఫ్రీలాన్సింగ్ చేయొచ్చు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలున్నాయి. Python install చేసి బేసిక్స్ నేర్చుకోండి. చిన్న ప్రాజెక్టులు చేసి గిట్‌హబ్‌లో అప్లోడ్ చేయండి. W3Schools, YouTube channels వంటి ఉచిత వనరులు ఉపయోగపడతాయి. Python నేర్చుకోవడం మీకు చాలా అవకాశాలు తెస్తుంది. G&L Learning Zone మీతో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై హింద్.